ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్ర బడ్జెట్లో దొనకొండ పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి నిధులు కేటాయించాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామని సిపిఎం జిల్లా నాయకులు తాండవ రంగారావు డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా దొనకొండలో రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పారిశ్రామిక కారిడార్ బోర్డుకే పరిమితం అయిందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించి పనులు ప్రారంభించి ప్రభుత్వమే పరిశ్రమలు స్థాపించాలని సిపిఎం జిల్లా నాయకులు తాండవ రంగారావు డిమాండ్ చేశారు. ఈ రోజు దొనకొండ పారిశ్రామిక కారిడార్ ప్రాంతాన్ని సిపిఎం జిల్లా మండల నాయకులు సందర్శించి పరిశీలించారు. ఈ సందర్భంగా రంగారావు మాట్లాడుతూ దొనకొండ ప్రాంతం రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిందని, ఇక్కడ ప్రజలకు పనులు దొరకక నిత్యం వలసల్లోనే ప్రజలు ఉంటున్నారని, శ్రీకృష్ణ కమిటీ ప్రకారం ఇరవై ఐదు వేల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు ఉన్నాయని, రాజధానిని ఇక్కడ ఏర్పాటు చేయాలని సూచించిందని గుర్తు చేశారు. రాజధాని అమరావతిలో ఏర్పాటు చేయడంతో నూతన రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు మొదటి అసెంబ్లీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దొనకొండ ప్రాంతంలో పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తామని ప్రకటించి రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఐదు వందల ఎకరాల భూమిని ఎపిక్కి అప్పగించారు. సౌర విద్యుత్ ప్లాంట్లు, విమానాల విడిభాగాల తయారీ పరిశ్రమలు, ఎయిర్ ఫోర్స్ శిక్షణ కేంద్రం, గృహ గృహోపకరణాల పరిశ్రమలు, అలాగే తదితర పరిశ్రమలు వస్తున్నాయని ఆర్భాటంగా ప్రకటించారు. అప్పటి నుంచి ఇప్పటికీ ఆరు సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ అడుగు ముందుకు వేయలేదు. అయితే ఎనిమిది కోట్లు ఖర్చు చేసిన ఈ ప్రాంతం మొత్తం ఇప్పుడు చిల్లకంప చెట్లతో మందుబాబులకు ఆవాసంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న బడ్జెట్లో నిధులు కేటాయించి అభివృద్ధి చేసి ప్రభుత్వమే పరిశ్రమలు స్థాపించాలన్నారు. ఈ పర్యటన బృందంలో దర్శి నియోజకవర్గ నాయకులు కెవి పిచ్చయ్య, సిపిఎం మండల కార్యదర్శి చేరుపల్లి అంజయ్య, ఈమని నాగేశ్వరరావు, దొనకొండ శాఖ కార్యదర్శులు కుందుర్తి చిన్న నరసింహులు, ఎరగు ఎరగుమట్ల ప్రభాకర్రావు, కాశయ్య, కోల కిరణ్ కుమార్, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో దొనకొండలో పారిశ్రామిక కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు అసెంబ్లీలో ప్రకటించారు. ఇది జరిగి ఇప్పటికీ పది సంవత్సరాల పాటు పూర్తి అయిపోయినా సరే ఇంతవరకు ఈ యొక్క దొనకొండ పారిశ్రామిక కేంద్రానికి ఎటువంటి పరిశ్రమ రాలేదు. అలాగే ఈ యొక్క పరిశ్రమల్ని పరిశీలిస్తానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అమెరికా, చైనా, జపాను, థాయిలాండు రకరకాల పది దేశాల నుంచి ఇక్కడికి అనేక మంది యొక్క పారిశ్రామికవేత్తలు వచ్చి పరిశీలన చేశారు. అయినా సరే ఇక్కడ పరిశ్రమలు ఏ ఒక్క పరిశ్రమ కాలే రాలేదు. కాబట్టి మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నది, రేపు ఇరవై ఎనిమిది తారీఖు రాష్ట్ర బడ్జెట్లో ఈ యొక్క దొనకొండ పారిశ్రామిక కేంద్రానికి నిధులు కేటాయించాలని, నిధులు కేటాయించి మౌలిక సదుపాయాలు నీరు, అలాగే రోడ్లు, అలాగే అటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాము. అట్లాగే దర్శి నుంచి గెలుస్తున్న గెలుస్తున్నటువంటి పారిశ్రామికవేత్తలు అందరూ కూడా దర్శి నుంచి గెలుస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తాం. అలాగే మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒక పారిశ్రామికవేత్త, కానీ వీళ్ళెవడూ కూడా ఇక్కడ ప్రజల ఓట్ల కోసం వస్తున్నారు, గెలుస్తున్నారు తప్పితే ఇక్కడికి నిధులు కేటాయించి పరిశ్రమలు పెట్టే విధంగా ఈ యొక్క దర్శి ప్రాంతం, దొనకొండ ప్రాంతం ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉపాధి కల్పించే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. కాబట్టి మేము సిపిఎం పార్టీ కోరుతున్నది ఒకే ఒక్కటి, రేపు జరుగుతున్నటువంటి రాష్ట్ర బడ్జెట్ సమావేశాలలో దొనకొండ పారిశ్రామిక కేంద్రానికి నిధులు కేటాయించి ఈ యొక్కడికి పరిశ్రమలు వచ్చే విధంగా, అలాగే ప్రైవేట్ పరిశ్రమలు, ప్రభుత్వ పరిశ్రమలను కూడా ప్రభుత్వమే స్థాపించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం.